Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అంబేద్కర్ ఆదర్శనీయుడని, ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కొత్తపేట సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో అమలుకు నోచుకోవడం లేదని, ఇది దేశ చరిత్రలోనే అన్యాయమని అన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడికి అమలయ్యేలా అందరూ కృషి చేయాలని అన్నారు.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఈ రోజున వారి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. భారతదేశానికి దిశ దశ నిర్దేశం చేసి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించి ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం, చెక్కు చెదరనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప మహనీయుడు అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగం నీడలోనే పరిపాలన జరుగుతూ ఉంది. పాలకులు మంచివారైనప్పుడు ప్రజలకు మంచి పాలన అందుతూ ఉంది. పాలకులు అవినీతి పరులు, నేర ప్రవృత్తి గలవారైనప్పుడు ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి, జైలు పాలయ్యే పరిస్థితి నేటి సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అటువంటి పాలకులు వచ్చినప్పుడు వారిని తొలగించడానికి రాజ్యాంగంలో ఓటు అనే గొప్ప ఆయుధాన్ని కూడా ప్రజలకు అందివ్వడం జరిగింది. తాత్కాలికంగా పాలకులు మంచివాళ్ళు కానప్పుడు, ప్రజలు ఇబ్బందుల పాలవుతున్నప్పుడు వారిని తొలగించడానికి ప్రజలు ప్రజాస్వామ్యంలో హక్కు అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా అందివ్వడం జరిగింది. ప్రజలు మంచి పాలకులను ఎన్నుకున్నప్పుడు, రాజ్యాంగాన్ని అనుసరించిన పాలకులు నడిచినప్పుడు ప్రజలకు మేలు కలుగుతుంది. ప్రజలు ఆలోచించి మంచి పాలకుల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. మరి మన రాజ్యాంగం ఈనాడు ఎన్నో దేశాల రాజ్యాంగాలకు కూడా ఆదర్శమైంది. అంత గొప్ప రాజ్యాంగం మంది. ఆ రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలి, ఆచరించాలి. రాజ్యాంగం నీడలో అందరూ నడవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మనందరం కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడంలో నడుం బిగించి పనిచేయాలని కోరుకుంటూ వారి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాను.